Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము బఠానీ ఆలుగడ్డ క్యారెట్ కర్రీ చేసుకుందాము. పల్లి పొడితో కర్రీ చేసుకుందాము. కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. బఠానీలు, పల్లీలు, కొత్తిమీర, ఆలుగడ్డ, టమోటా, ఉల్లిపాయ, క్యారెట్, అల్లం వెల్లుల్లి, కారం, ధనియా పౌడరు, సాల్ట్, పసుపు, గరం మసాలా. బఠానీ కర్రీకి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఆవాలు చిట్టుపట్లాన్ని అందులోనే 2-3 వెల్లుల్లి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనము క్యారెట్ ముక్కలు చూడండి, 2 క్యారెట్లు తీసుకున్నాను నేను, సన్నగా కట్ చేసుకున్నాను. సరే వేగనిద్దాము. అందులోనే ఆలుగడ్డ ముక్కలు, సరే కలుపుకుందాము. ఒక 2 నిమిషాలు ఇలాగనే వేగనిద్దాము. బఠానీ కర్రీకి నేనైతే చూడండి పల్లీలు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము పౌడర్కు. క్యారెట్, ఉల్లిపాయ, ఆలు ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అందులో మనము కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, తగినంత సాల్ట్. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టి టమాటా ముక్కలు మగ్గేదాకా ఉడికించుకుందాము. అయితే బఠానీలు 4-5 గంటల సేపు నానబెట్టుకున్నాను. 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను కుక్కర్లో. చూడండి బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము ఆలుగడ్డ, టమాటో, ఉల్లిపాయలు ఉడికించుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ బఠానీలు, ఉడుకున్న బఠానీలు ఇందులో వేసేద్దాము.
ఒకసారి బాగా కలుపుకుందాము. ఇందులో మనం ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము. ఉప్పు కారము పట్టేలాగా బఠానీలకు ఆలుగడ్డకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగా ఉడికింది కర్రీ అయితే. ఇప్పుడు మనము పల్లీలు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, వేయించుకొని ఇప్పుడు మనము ఒక స్పూను, పెద్ద స్పూన్తో వేస్తున్నాను నేనైతే. పల్లీల పొడి వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులోనే ఒక అర టీ స్పూన్ గరం మసాలా, వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. ఈ బఠానీ ఆలుగడ్డ క్యారెట్ కర్రీ దోశలేకైనా చపాతీలేకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. బఠానీ ఆలుగడ్డ క్యారెట్ కర్రీ చాలా బాగా వచ్చింది. దోశలేకి కానీ చపాతీలేకి కానీ చాలా బాగుంటుంది. నేనైతే దోశ పోసాను చూడండి, టేస్ట్ సూపర్ ఉంటుంది అనేసి. అలాగే బఠానీ క్యారెట్ ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.